Power star Pawan Kalyan నటిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు విడుదల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా గురించి తాజా అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ జంటగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం దర్శక ద్వయం జ్యోతి కృష్ణ, క్రిష్ ఆధ్వర్యంలో రూపొందుతోంది. ఈ భారీ పీరియాడికల్ డ్రామా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు గతంలో రెండుసార్లు విడుదల తేదీలను మిస్ చేసింది. దీంతో అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీ హక్కుల భాగస్వామి నిర్మాతలపై ఒత్తిడి పెంచింది. ఈసారి జూలై చివరి వారంలో సినిమాను థియేటర్లలో విడుదల చేయాలని కఠిన గడువు విధించినట్లు తెలుస్తోంది. అయితే గతంలో ఆలస్యమైనప్పటికీ చర్యలు తీసుకొని అమెజాన్ ఈసారి ఖచ్చితమైన షెడ్యూల్ను డిమాండ్ చేస్తోంది. ఈ వార్త పవన్ ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని నింపుతోంది. భారీ సెట్స్, యాక్షన్ సీక్వెన్స్లలో ఈ చిత్రం ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. యూనివర్సల్ హీరో కమల్ హాసన్, మణిరత్నం కాంబోలో రూపొందిన thug life cinema O T T release పై సంచలన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కమల్ హాసన్, మణిరత్నం లాంటి దిగ్గజాల కలయికలో తెరకెక్కిన తగ్ లైఫ్ సినిమా థియేటర్లలో విడుదలైనప్పటికీ తమిళం, తెలుగు ప్రేక్షకులను పెద్దగా ఆకర్షించలేకపోయింది. త్రిష, అభిరామి, సింబు వంటి స్టార్ కాస్ట్తో ఏఆర్ రెహమాన్ సంగీతంతో రూపొందిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు ముందుగా ఎనిమిది వారాల తర్వాత నెట్ఫ్లిక్స్ లో విడుదల చేస్తామని చిత్ర బృందం ప్రకటించింది. అయితే బాక్సాఫీస్ వద్ద సినిమా ఆశించిన ఫలితాలు సాధించకపోవడంతో ఓటీటీ ఒప్పందంలో మార్పుల కోసం నెట్ఫ్లిక్స్ తో మేకర్స్ సంప్రదింపులు జరుపుతున్నారని సమాచారం. ఈ చర్చలు రిలీజ్ తేదీని ప్రభావితం చేస్తాయా లేక కొత్త ఒప్పందాలు ఖరారవుతాయా అన్నది సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. బాలయ్య త్రిబుల్ వన్ చిత్రం ఎన్బీకే త్రిబుల్ వన్ పై కీలక అప్డేట్ వచ్చింది. గోపీచంద్ మలినేనితో ఈ భారీ చిత్రం రూపొందనుంది. ఇంతకీ ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే, నందమూరి బాలకృష్ణ బర్త్డే సందర్భంగా అభిమానులకు సర్ప్రైజ్ అప్డేట్. ఆయన నూట పదకొండవ చిత్రం ఎన్బీకే త్రిబుల్ వన్ దర్శకుడు గోపీచంద్ మలినేనితో రూపొందుతోంది. ఈ సినిమా హిస్టారికల్ డ్రామాగా తెరకెక్కనున్నట్లు టాక్. గతంలో వీరసింహారెడ్డితో బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఈ జోడీ ఇప్పుడు కొత్త సబ్జెక్టుతో సిద్ధమవుతోంది. గోపీచంద్ తొలిసారి హిస్టారికల్ జానర్లో అడుగుపెడుతుండగా బాలయ్య కోసం ఓ పవర్ఫుల్ రోల్ రెడీ అయినట్లు సమాచారం. స్క్రిప్ట్ ఫైనల్ స్టేజ్ లో ఉండగా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు ఈ చిత్రాన్ని భారీగా నిర్మిస్తున్నారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో సింహం రూపంలో బాలయ్య క్యారెక్టర్ డ్యుయాలిటీని సూచిస్తూ హైప్ పెంచింది. అఖండ టూ తర్వాత ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది. మరి ఈ హిస్టారికల్ ఎపిక్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.